రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి 11వ అంతర్జాతీయ యోగా కార్యక్రమంలో భాగంగా రాష్ట్రం అంతా కూడా మండలాల్లో కానీ, అలాగే ప్రతి సచివాలయ పరిధిలో కూడా ఈ రంగోలీ కార్యక్రమం ఈరోజు జరపమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దాంట్లో భాగంగానే మన ఆదోని పురపాలక సంఘంలో కూడా ఎవరైతే ఔత్సాహికులు ఉన్నారో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరితో కూడా పిలిపించి ఈ రంగోలీ కార్యక్రమంలో పార్టిసిపేట్ కమ్మని చెప్పడం అయింది. ఈరోజు దాదాపు 22 మంది వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించి యోగా చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా అందరూ కూడా ఈ రంగోలీ ద్వారా తెలియజెప్పినారు. అలాగే దాంతోపాటు యోగా చేస్తే ఎలాంటి లాభాలు ఉంటాయి అనేటువంటి కూడా కొన్ని థీమ్స్ తీసుకొని మన రంగోలీ కార్యక్రమంలో పాల్గొన్నారు కొంతమంది. ఈ రంగోలీ కార్యక్రమంలో 1, 2, 3 బహుమతులను వచ్చిన వాళ్ళని సెలక్షన్ చేసుకోవడము, జూన్ 21వ తారీఖున వాళ్ళకి సర్టిఫికెట్లు లేదా నగదు రూపాన్ని కానీ ఏదైనా బహుమతి ప్రదానం కూడా ఆ రోజే మన గౌరవ ఎమ్మెల్యే గారి చేత కానీ చైర్పర్సన్ గారు ఇద్దరి చేత ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ రోజు ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి దాంట్లో ఇలాంటి కార్యక్రమం ఎన్నున్నా కూడా మన యోగా వల్ల వచ్చే లాభాలు అందరికీ కూడా తెలియజెప్తూ, జూన్ 20 తారీఖున పెద్ద ఎత్తున టౌన్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కుల, మత భేద, వర్గం, అలాగే పేద ధనిక తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఆరోగ్యం వారి చేతుల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా యోగాలో పాల్గొని దాన్ని కంటిన్యూగా చేసే, అంటే దీంతో వయసుతో సంబంధం లేకుండా చేసే కార్యక్రమం కాబట్టి అందరూ కూడా దాన్ని కంటిన్యూ చేసుకుంటూ రాబోయే కాలంలో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు సంపాదించిన డబ్బులు కూడా మిగిలిపెట్టడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు కాబట్టి హెల్త్ is wealth. ఖచ్చితంగా అందరూ పాల్గొంటూ ఆ యోగాని కంటిన్యూ చేసుకుంటూ ఇతర దేశాలు కూడా మనల్ని చూసి మనల్ని ఫాలో వాళ్ళ దేశాలలో కూడా యోగాని ఒక టీచింగ్ సబ్జెక్ట్గా ఏర్పాటు చేసుకుని ప్రజలందరికీ చిన్నపిల్లల నుంచి కూడా చెప్తున్నారు కాబట్టి అలాంటి గొప్ప విద్య అయినటువంటి మన భారతదేశం మనకు అందించినటువంటి విద్యని మనం మర్చిపోకుండా రాబోయే కాలంలో వాళ్ళు కూడా తెలియజెప్పాలని కాన్సెప్ట్గా రాష్ట్ర గవర్నమెంట్ దీన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది కాబట్టి జూన్ 21 తారీఖున అందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున పాల్గొంటూ జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.